ఎదుటి వాళ్ళకి మనం ఏదైనా దానం చేసినప్పుడు అది స్వీకరించడానికి చాలా సమయం అయితే పడుతుందండి. కానీ అన్నదానం అనేది అప్పటికప్పుడు ఆకలితో ఉన్న వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టిన పెట్టడం వలన అది స్వీకరించబడుతుంది. అన్ని దానాలకెల్లా గొప్ప దానం అన్నదానం అంటారండి. అలాంటి అన్నదానాన్ని ప్రతి సంవత్సరం. Hi friends, good morning, welcome back to our channel. నా ఛానల్ నేమ్ వచ్చేసి Sravana Sandhya double nine double nine. Video అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది మంచిర్యాలలో సూర్యనగర్ ట్వంటీ వన్ అండి. అక్కడ వినాయకుడిని అయితే ఏర్పాటు అయితే చేశారు. ఆ వినాయకుడిని మద్దుల అమృతమ్మ నారాయణ రెడ్డి గారు అయితే విగ్రహాన్ని అయితే కొనిచ్చారండి. ఈరోజు అయితే అన్నదాన కార్యక్రమం అయితే జరిగింది. నేనైతే అటెండ్ అయ్యాను. మీరైతే అనుకోవచ్చు ఎన్ని అన్నదానాలు ఉంటే అన్నిటికీ మీరు అటెండ్ అయి తినేసి వస్తారు అని. అలా ఏం లేదండి, మేము మనీ కూడా చాలా చోట్ల అయితే ఇస్తాము. ఇక్కడ ఏంది అంటే మంచిర్యాలలో అండి అన్నదాన కార్యక్రమాలు విపరీతంగా జరుగుతాయి అన్నమాట. ఏర్పాటు చేసే వాళ్ళు ఉన్నప్పుడు తినేవాళ్ళు కూడా కొంతమంది అయితే ఉండాలండి. మనం ఎంత ఖర్చు పెట్టినా కూడా తినడానికి రానప్పుడు ఆ చేసిన ఖర్చు అంతా వేస్ట్ అవుతుంది. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు జరిగినప్పుడు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అనే భేదం లేకుండా అందరూ వచ్చి భోజనాలు అయితే కంప్లీట్ అయితే. అన్నదాన కార్యక్రమం ఇక ప్రారంభం అవుతుంది అనగా వానదేవుడికి అయితే కోపం వచ్చినట్టుందండి. లైట్గా అలా బెదిరించాడు. బట్ వాన అయితే అస్సలు పడలేదండి, బెదిరించి మాత్రమే వెళ్ళిపోయాడన్నమాట. అన్నదాన కార్యక్రమం మొత్తం కంప్లీట్ అయినా కూడా అసలు వాన అయితే ఈరోజు అయితే రాలేదు. ఎందుకో అండి, ఏదైనా కార్యక్రమం మొదలు పెడదాం అనేలోపే వానదేవుడు అయితే అలా బెదిరించి వెళ్ళిపోతారన్నమాట. నన్ను తలుచుకోండి అనుకుంటాడో ఏమో. దేవక్క అనేటం అయితే నా దగ్గరకు వచ్చి అక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది వస్తావారా అని అడిగారు. మా ఇంట్లో అయితే అప్పటికే అందరు భోజనాలు అయితే కంప్లీట్ అయితే చేశారండి. ఇక నేను ఒక్కదానే తినకుండా ఉన్నా. అయితే నేను కూడా వస్తానైతే తనతో అయితే వెళ్ళానండి. ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ అయినాం. అక్కడికి వెళ్ళే వరకు వన్ ఓ క్లాక్ అయితే అయిందండి. అక్కడ మేము వెళ్ళే వరకే గేమ్స్ కండక్ట్ చేసినట్టున్నారండి చిన్నపిల్లలకి. ఒక్కొక్కరు గోపిక గెటప్, కృష్ణుని గెటప్ అలా కొంతమంది అయితే రెడీ అయితే వచ్చారు. వాళ్ళకి ఏమో గేమ్స్ కండక్ట్ చేసినట్టున్నారు. వాళ్ళకి ప్రైజెస్ కూడా అనౌన్స్మెంట్ అయితే చేశారు. అంతేకాకుండా ఈవినింగ్ అయితే లేడీస్కి కోలాటం కూడా ఉంటుంది, అందరు కంపల్సరీ రావాలని అయితే చెప్పారండి. ప్రతిరోజు డైలీ ఏదో ఒక కార్యక్రమం అయితే అందులో అటెండ్ కార్యక్రమాలు అయితే చేస్తున్నారంట. వీళ్ళందరూ సూర్యనగర్లో ఉండేవాళ్ళండి. నేనే హాయ్ చెప్పమంటే ప్రతి ఒక్కరైతే నాకైతే హాయ్ అయితే చెప్పారు. I mean YouTube చూసే వాళ్ళందరూ కూడా హాయ్ అయితే చెప్పారు. వినాయక చవితి సందర్భంగా చాలామంది వినాయకుని పూజలో అయితే కూర్చుంటారండి. నేనైతే కూర్చోలేదు. మీరు ఎవరైనా వినాయకుని పూజలో కూర్చున్నారా? కూర్చున్న వాళ్ళు ఉంటే కంపల్సరీ కామెంట్లో అయితే పెట్టండి. అంతేకాకుండా వీడియోలో ఎవరున్నారో వాళ్ళు కూడా నేనున్నా అని ఒక్క కామెంట్ అయితే పెట్టండి. వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి వీడియో మీకు కూడా తీయించుకోవాలని అంటే నన్ను అయితే కంపల్సరీ కాంటాక్ట్ చేయండి.
అన్నదానం అనేది పేదవాళ్ళకు మాత్రమే చేయాలి, పేదవాళ్ళు మాత్రమే వచ్చి తినాలని కొంతమంది అయితే అంటూ ఉంటారండి. యాక్చువల్లీ ఏంటంటే వినాయక నవరాత్రుల సందర్భంగా గల్లీకొక వినాయకుని విగ్రహాలు అయితే ప్రతిష్టాపన అయితే ఇట్లా చేస్తారండి. ప్రతి ఒక్కరు వారంలో ఒకరోజు అయితే అన్నదాన కార్యక్రమం అయితే చేస్తారు. ఒకటే రోజు మూడు నాలుగు చోట్ల కూడా అన్నదాన కార్యక్రమాలు అయితే జరుగుతాయండి. దగ్గర దగ్గర ప్లేస్ ఉన్నాయి. వాళ్ళు అంత అమౌంట్ అందరి దగ్గర చందాలు వసూలు చేసి అన్నదాన కార్యక్రమం పెట్టినప్పుడు ఎవ్వరూ రాకుండా వేస్ట్ అయిపోతే అదంతా వృధానే కదా అండి. అలా కాకుండా పేద ధనిక అని తేడా లేకుండా ఈ నవరాత్రుల సందర్భంలో ఎవరైనా అన్నదానాన్ని అనేది స్వీకరించవచ్చండి. ఇంకా కొంతమంది అయితే ఐదు చోట్ల అన్నదానం స్వీకరిస్తే కూడా చాలా మంచిదని అయితే అంటారు. మిగతా సమయంలో మనము ఓన్లీ పేదవాళ్ళని ఇన్వైట్ చేసి అన్నదానం అయితే పెట్టవచ్చండి. బట్ నవరాత్రుల సందర్భంలో ఏంది అంటే మీరు ఎక్కడైనా చూడండి, కొంతమంది అయితే తొమ్మిది రోజులు అన్నదానాలు చేస్తూ ఉంటారండి వినాయకు వినాయకుని ముందు. ఇక్కడ మంచిర్యాలలో కూడా అండి వంద ఫీట్ల రోడ్డు దగ్గర అయితే ప్రతిరోజు తొమ్మిది రోజులు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అంతేకాకుండా ప్రతిరోజు టిఫిన్ కూడా పెడతారట అండి టిఫిన్ టైంకు. అన్నదాన కార్యక్రమంకి మనం స్వీకరించడానికి వెళ్ళినప్పుడు కంపల్సరీ క్యూ పద్ధతి అయితే పాటించాలండి. మనం క్యూలో ఉంటేనే వడ్డించే వాళ్ళకు కూడా కొంచెం విసుగు లేకుండా ఉంటుంది. అన్నం అనేది తినే అంతనే వేయించుకోండి.